నమస్తే అండి. జూనియర్ ఎన్టీఆర్ ఒక మంచి నటుడు, ఒక అత్యద్భుతమైన డాన్సర్. ఈ వ్యక్తిని రాజకీయాల్లోకి దించాలని చూస్తున్నారా? ఎందుకంటే వాళ్ళ అభిమానులు ఆంధ్ర రాష్ట్రంలో గుమ్మం గుమ్మంకెళ్ళి గడప గడపకెళ్ళి జూనియర్ ఎన్టీఆర్ గారికి సంబంధించి ఏవో చెప్తామని చెప్పేసి చెప్తున్నారు. మరి ఏం చెప్తారనేది తెలియట్లేదు. ఊరు వాడ అని చెప్పేసి రకరకాల పోస్టర్లు అయితే రిలీజ్ చేస్తున్నారు. ఏం చెప్పాలనుకుంటున్నారు? రాజకీయంగా జూనియర్ ఎన్టీఆర్ గారిని రంగంలోకి దించాలని చెప్పేసి చూస్తున్నారా? ఇది జూనియర్ ఎన్టీఆర్ గారికి తెలియకుండా జరుగుతుందా? అసలు ఏం జరుగుతోంది? నారా లోకేష్ గారు ఈ రోజున జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడిన సందర్భంలో అనేక సార్లు పాజిటివ్ గా మాట్లాడినారు, పాజిటివ్ గా రెస్పాండ్ అయినారు. చివరాఖరికి ఆ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన్ని చంద్రబాబు నాయుడు గారు పిలిపించుకొని మందలించడం కూడా జరిగింది, లిటరల్ గా తిట్టినారు. అయితే ఏకంగా ఇప్పుడు ఆంధ్రాలో మాకు పర్మిషన్ ఇవ్వలేదు ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి, విజయవాడలో ఇవ్వలేదు, నెల్లూరులో ఇవ్వలేదు, కర్నూలు ఇవ్వలేదు అని చెప్పేసి ఆంధ్రాకు తెలంగాణకు వచ్చి ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ పెట్టి తర్వాత రకరకాల మాటలు ఆయన అభిమానులు మాట్లాడిన నేపథ్యంలో ఆ తర్వాత రిలీజ్ అవుతున్నటువంటి రా ఎన్టీఆర్ అని చెప్పేసి ఒక బ్యాచ్ అనుకుంటా, ఒక గ్రూప్ అనుకుంటా. సో వాళ్ళు వచ్చేసి చేస్తున్నారు ఇంటింటికి జూనియర్ ఎన్టీఆర్. సో ఏమైనా హిడెన్ గా వర్క్స్ ఏమైనా జరుగుతున్నాయా? జూనియర్ ఎన్టీఆర్ గారికి ఈ విషయం తెలుసా? ఆయనే చేపిస్తున్నారా? సో జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి రావడానికి ప్లాన్ ఏమైనా వేస్తున్నారా? రూట్ మ్యాప్ అన్న ఏమైనా వేస్తున్నారా? అసలు ఏం జరుగుతుంది అర్థం కానటువంటి పరిస్థితి. బట్ రాజకీయాల్లోకి వస్తే మాత్రం ఆటుపోట్లన్నీ కూడా ఎదుర్కోవాల్సి, అంత తేలిక కాదు. ఒక వ్యక్తి తిట్టినాడు మొన్న కదా, అలాంటి వ్యక్తులు కొన్ని లక్షల మంది తిడతారు. నారా లోకేష్ గారిని ఎంత అబ్యూస్ చేసినారో తెలుసా మీకు? పవన్ కళ్యాణ్ గారిని ఎంత అబ్యూస్ చేసినారో తెలుసా? మన చంద్రబాబు నాయుడు గారిని ఎంత అబ్యూస్ చేసినారో తెలుసా? అది పరిస్థితి. వాటన్నిటిని తట్టుకొని ఉండాలా. మరి జూనియర్ ఎన్టీఆర్ గారికి తెలుసలేదు నాకైతే తెలియదు కానీ, బట్ వాళ్ళ అభిమానులు అయితే కొంతమంది గ్రౌండ్ ప్రిపేర్ చేసే విధంగా అయితే వర్క్ చేస్తున్నారు. ఊరువాడ అని చెప్పేసి, లేదంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ఎలా అయితే ఉంటుందో ఆ మాదిరి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా కొంతకాలం చేసినారు వీళ్ళు. ఎందుకు చేసినారు, అదే నియోజకవర్గంలో ఎందుకు చేసినారు తెలియదు అన్నమాట. బట్ జూనియర్ ఎన్టీఆర్ గారికి మరి పొలిటికల్ అఫిలియేషన్స్ ఏమైనా ఉన్నాయా, రావాలని చెప్పేసి అనుకుంటున్నారా అనేది మాత్రం ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది. చూడాలి ఏం జరగబోతుంది.